సీతాదేవికి తోడుగా ఉండాల్సిన సమయంలో, అంటే గర్భంతో ఉన్న సీతాదేవిని అలా వదిలేయడం ఎంతవరకు కరెక్ట్?
దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. రాముడు కాదండి, రాజారాముడు.
రాజారాముడు.
ఎందుకంటే ఆయనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. సిటిజన్ లో రాజు పైన డౌట్ రాకూడదు. ఒక రెస్పాన్సిబుల్ వ్యక్తిగా సీతమ్మ తల్లికి చెప్పారు, అమ్మా నువ్వు ఆయన రాజ్యంలో ఉండే వాల్మీకి ఆశ్రమానికి పంపించాలి అని. సీతమ్మ తల్లి ఏమీ మాట్లాడదండి. సీతమ్మ తల్లి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది.
ఏం మాట్లాడదు.
వినేవాడు కొండెర్రి పప్పు అయితే చెప్పేవాడు చెలరేగిపోతాడు. నిజాలు కాదు, అబద్ధాలు. ప్రియ స్నేహితులేరా, ఈ సన్యాసులు గోచి పెట్టుకుని తలనిండగా బొట్లు పెట్టుకుని ఎలాంటి ఆధారాలు చూపించకుండా నోటి మాటలతో ఇష్టానుసారంగా అబద్ధ ప్రచారాలు చేస్తారు. ఈ ప్రణవానందని ఆ వ్యక్తి అడిగిన ప్రశ్న ఏంటంటే, కడుపుతో ఉన్నటువంటి సీతని రాముడు ఎందుకు విడిచిపెట్టేశాడు అని అడిగాడు. ఈ ప్రణవానంద్ ఏం చెప్తున్నాడంటే, రాముడు ఒక రెస్పాన్సిబిలిటీ వ్యక్తిగా ధర్మం కోసం సీత నువ్వు వాల్మీకి ఆశ్రమంకి వెళ్ళు అని అన్నాడంట. సీత అలాగేనండి అని ఏమీ మాట్లాడకుండా సైలెన్స్గా ఆశ్రమంకి వెళ్ళిపోయిందంట. ఇది పచ్చి అబద్ధం. రామాయణం ఆధారంగా నిజం తెలుసుకుందాం. 10,000 సంవత్సరాల తర్వాత రాముడు తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు నా గురించి మంచేమనుకుంటున్నారో చెడేమనుకుంటున్నారో తెలుసుకుని రమ్మంటారు. అలా తెలుసుకుని వచ్చి అంటారు, రాముడు నీ అంత పోటుగాడు ఇంకెవ్వడూ లేడు అనుకుంటున్నారు ప్రజలు అని అంటాడు. మరి చెడేమనుకుంటున్నారు అని అంటే వాళ్ళు అంటారు, రాక్షసుడి దగ్గర 10 నెలలు ఉన్నటువంటి సీతతో రాముడు ఎలా కాపురం చేస్తున్నాడో మా భార్యలతో కూడా మేము అలాగే ఉండాలా అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు అని రాముడితో చెప్తే, రాముడి విషయం వినగానే తన మనసులో ఉన్నటువంటి అనుమానం ఇంకా ఎక్కువయ్యి సీతను ఎలా విడిచిపెట్టేయాలా అనుకుంటాడు. అంతకు ముందే సీత గర్భవతిగా ఉందని తెలిసినటువంటి రాముడు సీతతో ఇలా అంటాడు, సీత నీకేం కోరిక కావాలో కోరుకో, నేను తీరుస్తాను అని అంటాడు. సీత అంటది, నేను ఆశ్రమంలో ఒక రోజు గడపాలనుకుంటున్నాను అని అంటది. దానికి రాముడు ఓకే అని, ఇదే మంచి అవకాశం అనుకుని నేను ఆశ్రమంకి తీసుకెళ్తాను అని చెప్పేసి వాళ్ళ తమ్ముళ్ళని పిలిచి, నేను సీతని వదిలేయాలనుకుంటున్నాను, నా మాటకి ఎవరు ఎదురు చెప్పొద్దు, లక్ష్మణ నువ్వు సీతని తీసుకుని ఆశ్రమంలో వదిలేసి రా అంటాడు. సీత ఏమన్నది, ఒక్కరోజు గడపాలనుకుంటున్నాను ఆశ్రమంలో అని అంటది. రాముడేమంటాడు లక్ష్మణుడితో, శాశ్వతంగా ఆశ్రమంలో వదిలేసి రా అని అంటాడు. కానీ ఈ విషయాలేమీ సీతకి తెలీదు. రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు సీతని 10,000 సంవత్సరాల నుంచి అనుమానిస్తున్నారని, ఆ అనుమానాన్ని బట్టే కడుపుతో ఉన్నటువంటి సీతని రాముడు శాశ్వతంగా వాల్మీకి ఆశ్రమంలో వదిలేయాలనుకుంటున్నాను అని రాముడు సీతకి చెప్పలేదు. పాపం సీతకి విషయాలు ఏమీ తెలియదు. లక్ష్మణుడితో సీత వెళ్తా ఉంటే లక్ష్మణ్ చాలా ప్రశ్నలు అడుగుతుంది. సీతకి మూఢనమ్మకాలు ఎక్కువ. ఆ మూఢనమ్మకాలను బట్టి లక్ష్మణ నాకేదో కొంచెం తేడాగా అనిపిస్తుంది లక్ష్మణ అని అంటది. లక్ష్మణుడు అంటాడు, అదేమీ లేదు వదినా అని అసలు విషయం ఏమీ కూడా చెప్పకుండా వాల్మీకి ఆశ్రమంకి వెళ్ళి సీతను అక్కడ విడిచిపెట్టేసి అప్పుడు చెప్తాడు, నా అన్న లోకులు అనుమానించినటువంటి అనుమానాన్ని బట్టి నిన్ను ఇక్కడ విడిచిపెట్టేయమన్నాడు, అని చెప్తాడు సీతకి. ఆ మాట వినగానే సీత దొల్లి దొల్లి ఏడుస్తుంది, బాధపడుతుంది, దుఃఖపడుతుంది. కానీ ప్రణవానంద ఏమంటున్నాడు, రాముడు సీతకి ముందుగానే వదిలేస్తానని చెప్పాడు, సీత సైలెన్స్గా వెళ్ళిపోయింది అని అబద్ధాలు చెప్తున్నాడు. సీతకి ఎప్పుడు తెలిసింది? లక్ష్మణుడు ఆశ్రమంకి తీసుకెళ్ళి లక్ష్మణుడు సీతకి చెప్పేంత వరకు ఈ విషయం తెలీదు. అంతేకాకుండా ఈ ప్రణవానంద అంటాడు, సీతకి రాముడి మీద ప్రేమ లేకపోతే తన పిల్లలకి రామాయణం నేర్పిస్తాదా అని అంటున్నాడు. ఓరి గుండి పిలక బాసు, సీతకి రాముడి మీద ప్రేమ ఉంది, కానీ రాముడికి సీత మీద ప్రేమ లేదు, అనుమానం ఉంది. గ్రంథాల ఆధారంగా మరొక వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ప్రశ్నేతలు ఇలాంటి అబద్ధ మాటలు నమ్మి మోసపోకుండా సత్యాన్ని గ్రహించి తెలుసుకోండి.